హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న దాతకు కూడా మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాకు టైం లేక 2 వీడియోలు ఒకే రోజు పెట్టానండి. 2 వీడియోలు ఒకే రోజు పెట్టాను. ఎందుకంటే టైం ఉండడం లేదు నాకు వీడియో చేయడానికి, పెట్టడానికి. 5 రోజుల మటుకు ఒక మన సంస్థ తరఫున ఇక్కడ హజ్ రోజు జరుగుతున్నాయి కదా మక్కాలో, బక్రీద్ సందర్భంగా హజ్ రోజులు జరుగుతాయన్నమాట. మక్కాలో 9 రోజులు జరుగుతాయి. 9 రోజులు అయిపోతే హజ్ అయిపోయినట్టు అనమాట. అందరూ అక్కడ ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ టైం ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయంట అక్కడ. అసలైతే మొన్నైతే నేను న్యూస్లో విన్నాను, ప్రపంచంలో ఉన్న పెద్ద ఏసీ ఒకటి పెట్టారంటండి. అది ప్రపంచంలో పెద్ద ఏసీ అంట. ఎందుకంటే ఎండలు చాలా ఉన్నాయంట అక్కడ. అంటే ఇప్పుడు మనం ఈ 9 రోజులు అందరూ బాగా ఎండల్లో నడుస్తూ ఉండాలి, చాలా ఉంటుందన్నమాట అక్కడ. చాలా ఎండ, విపరీతమైన ఎండలు ఉన్నాయంట. భగవంతుడు వాళ్ళందరినీ ఏం కష్టం లేకుండా హజ్ పూర్తి చేయాలని మనం అందరము భగవంతుని ప్రార్థిద్దాం. ఏ ఆటంకాలు, ఏ కష్టము వాళ్ళకి రాకుండా భగవంతుడా వాళ్ళని కాపాడుతండ్రి. 9 రోజులు హజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు సురక్షితంగా మక్కా చేరుకోవాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. మొన్న 5 రోజులు ఒక దాత తరఫు నుంచి చికెన్ బిర్యానీ స్పాన్సర్ చేసామన్నమాట పేదవాళ్లకు. తర్వాత ఇక్కడ ఈ రోజు నుంచి అంటే రెండో రోజు, ఆరో రోజు ఏడో రోజు వేరే వేరే వాళ్ళు అనమాట. వీళ్ళు కూడా వీళ్ళు మూడో రోజు అండి. ఇది 3 రోజులు చేస్తున్నాను. అంటే నేను ఒక్క రోజు ఇద్దరు చేశాను అనమాట. ఆ వీడియో కూడా నేను ఇంకా పెట్టలేదు. ఈరోజు 3 వీడియోలు పెడదాం అనుకున్నాను, చాలా పెద్ద వీడియో అయిపోతుంది అని చెప్పి 2 వీడియోలు పెడతాను. వాళ్ళది ఇంకొక వీడియో మిగిలిపోయింది, మళ్ళీ పెడతాను. అది ఒక వీడియో అయిపోయింది అనమాట. ఇది రెండో కరెక్ట్, ఇది ఆరో రోజు, ఇది ఏడో రోజు అండి. ఇది ఏడో రోజు, ఈరోజు ఫ్రైడే అనమాట. ఈరోజు వీడియో ఇది. అంటే 2 ఒకే దాంట్లో పెట్టేశానండి, టైం లేక. వాళ్ళు కూడా నన్ను ఏమనుకుంటారేమో, అంత టైం ఉండడం లేదు అనుకుంటారేమో. నాకు కొంచెం రెడ్ క్రాస్లో కొంచెం ఎక్కువగా వర్క్ ఉంటుంది, రోజు వెళ్ళాల్సి వస్తుంది. అందుకనే నాకు టైం సరిపోవడం లేదు. ఎంతో వాళ్ళు ఎంతో ఇదిగా అనమాట ఇలా నాకు చెప్పారనమాట. అక్కడ మక్కాలో జరుగుతుంది కదా, హజ్ జరుగుతుంది కదా, దానికి సంబంధించి మీరు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించండి అంటే వీళ్ళైతే నాకు ఒక్క నెల ముందే బుక్ చేసుకున్నారనమాట. ఒక నెల ముందే 13, 14, 15, 16, 4 రోజులు వీళ్ళు ఒక నెల ముందే బుక్ చేసుకున్నారు. అదే అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని చెప్పి పెట్టాము. నేను సరే ఓకే అన్నాను. తర్వాత మొన్న చికెన్ బిర్యానీ పంచారు కదా, వాళ్ళు కూడా అనమాట ఇలా మా తరఫున చికెన్ పంచండి ఎట్లా అంటే నేను సరే ఓకే అన్నాను.
సరే, నాకు కూడా ఎంతో ఇష్టం అనమాట ఇలా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది పేదలకు మనం అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము, ఎంతోమంది నిరుపేద కడుపులు నింపుతున్నాము. నేను ఎంత కష్టమే రోజుకు 2 సార్లు అయినా నేను ఒప్పుకుంటాను అనమాట. రేపు శనివారం 2 సార్లు ఉందన్నమాట. రేపు శనివారం కదా, 2 సార్లు ఉంది. పొద్దున ఒకరిది, సాయంత్రం ఒకరిది. అంటే పొద్దున వీళ్ళదనమాట, సాయంత్రం వేరే వాళ్ళు చెప్పారు. 2 సార్లు ఉంది. ఆదివారం 2 సార్లు ఉందండి, 2 సార్లు ఉంది. సరే, కొంచెం ఎండలు కూడా తగ్గాయిలేండి. అన్నదానం చేయడానికి కూడా కొంచెం నాకు కొంచెం ఈజీగా ఉంది. ఎండలు కూడా కొంచెం తగ్గాయి భగవంతుని దయ వల్ల. ఈ రేపు ఎల్లుండి కూడా, రేపు 2 రోజులు ఉంది, ఎల్లుండి 4 సార్లు నాకు అన్నదాన కార్యక్రమం ఉంది. భగవంతుని దయ వల్ల అది కూడా పూర్తి చేస్తానని నాకు నమ్మకం ఉందన్నమాట. భగవంతుని దయ వల్ల నాకు కూడా ఇలా అన్నదాన కార్యక్రమం బయట వెళ్ళి అన్నదాన కార్యక్రమాలని నిర్వహించే శక్తిని నాకు ప్రసాదించమని నేను కూడా భగవంతుని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. నా సంస్థ తరపు నుంచి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన వారికి మా సంస్థ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, వాళ్ళ కోరికలు నెరవేరాలని నేను.